చూసేసి మీరు చెప్పండి.
ఓకే, బ్రో టూ ఎప్పుడండి?
బ్రో టూ రెడీగా ఉంది. అన్నగారు సిగ్నల్ ఇస్తే take off.
Okay, thank you అండి.
Thank you.
Rana గారు సార్, ఇక్కడ సార్. సార్ ఇప్పుడు ట్రైలర్లో మనం చూసుకుంటే అందులో సినిమా పేరు వచ్చి శాంత అని పెట్టారు. శాంత నుంచి కాంతగా మళ్ళీ మార్చారనమాట. అంటే ఈ కాంతాకి రిలేట్ అయ్యే సీన్ ఏదైనా ఉంటుంది సార్ సినిమాలో? అంటే అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది టైటిల్?
అది మీరు సినిమా చూడాలండి. ఇప్పుడు చెప్తే చాలా మొత్తం కథ చెప్పేయాల్సి వస్తుంది ఇక్కడ కూర్చుని. బట్ ఆ సినిమాలో ఉంటుందండి.
రానా గారు,
రానా గారు
భాగ్యశ్రీ గారు,
ఎస్ అమ్మా, ఇందాక నుంచి మీరు అడుగుతాం అనుకుంటున్నారు, చెప్పండి.
సార్, రానా గారు స్క్రీన్ ప్రెజెన్స్ చూసుకున్నట్లయితే సో మీకు మీ యాక్టింగ్కి ఒక స్టైల్, స్వాగ్ అండ్ ఆ ప్రెజెన్స్ని కూడా విలన్ షేడ్ ఉన్నా కూడా ఎక్కువ ఓన్ చేసుకుంటూ ఉంటారు ఆడియన్స్. లైక్ భీమ్లా నాయక్లో డానియల్ శేఖర్ కావచ్చు, అండ్ భల్లాల దేవా కావచ్చు, అండ్ రాధా జోగేందర్ కావచ్చు. సో అలా కాంతాలో కాంతాలో సో రానా గారిని ఏదైనా డిఫరెంట్గా చూడబోతున్నామా? ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ, కొంచెం సపరేట్ అయ్యేలాగా ఏమైనా చూపిస్తారా?
లేదండి, ఆ క్యారెక్టర్కి దీనికి ఏ సంబంధం పొంతు ఉండదు. అండ్ ఇందాక చెప్పినట్టు చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అండి. ఒక డార్క్ సిచ్యువేషన్లో వచ్చి కామెడీ చేస్తూ ఉంటాడు. సో అలాంటి ఒక వ్యక్తి.
రానా గారు, సో ట్రైలర్ ప్రభాస్ గారు లాంచ్ చేశారు కదా, ఏమన్నారు చూసారా?
ఫస్ట్ అండి, actually I have to thank Prabhas. ఇందాక చెప్దాం అనుకున్నా, అసలు ఏది మాట్లాడినవ్ లేదు వాళ్ళు. So first huge thanks to Prabhas for launching it socially. And తనకు నాకు మధ్యన ఉన్న relationship is is much beyond anything. అలా అలా బావ బావ అని పిలుచుకుంటూ ఉంటాం.
రీ రీసెంట్లీ కూడా వీడియోస్ చూసాం, ట్రెండ్ అవుతున్నాయి ఫుల్.
సార్ ఏంటండి,
బాహుబలి ఎపిక్ది వీడియోస్ అవి చూసాం, బాగా ట్రెండ్ అవుతున్నాయి. రిలీజ్కి ముందలా చేశారు కదా,
నేను యాక్చువల్లీ అదే రోజు చూపించానండి ఈ ట్రైలర్ కూడా.
ఏమన్నారు?
తన ఆయనకు చాలా నచ్చిందండి, చాలా నచ్చింది, చాలా ఎక్సైట్ అయ్యారు. సినిమా కూడా చూడాలంటున్నారు.
భాగ్యశ్రీ గారు, భాగ్యశ్రీ గారు మేడం ఇక్కడ.
భాగ్యశ్రీని హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్.
ఆ, చాలా చిన్న గ్యాప్ తర్వాత ఒక కిక్కాస్ రోల్తో కనిపించబోతున్నారని తెలుస్తుంది ట్రైలర్ చూస్తుంటే. అంటే మంచి ఛాలెంజింగ్ రోల్ అనిపిస్తుంది మీకు కూడా యాజ్ ఎ కాప్ రోల్గా. అండ్ ఈ సినిమాకి వచ్చేసరికి ట్రైలర్ చూస్తే కొంచెం మహానటి ఫ్లేవర్లా కనిపిస్తుంది, లైక్ సినిమా నేపథ్యమో లేదంటే క్యారెక్టర్స్ వల్ల. ఆ, ఇంకా అదొక్కటేనా, ఇంకేమైనా పోలికలు ఉండే?
లేదండి, అంటే ఎందుకు మీకు పోలికలు అనిపిస్తుంది అంటే అదే టైంలో జరిగిన ఇన్సిడెంట్ లాగా ఉంటాయి. ఎందుకంటే ఈ కథ కూడా మెడ్రాస్లో జరిగింది, మద్రాస్ స్టూడియోస్ మధ్యలో అక్కడ ఉన్న నటు నటి మధ్యలో జరిగిన కథ కాబట్టి అలా అనిపిస్తుంది. కానీ ఆ సినిమాకి దీనికి ఏ పొంతు ఉండదండి.
ఆల్ the best అండి.
Thank you అండి, చాలా thanks.
Rana, మీరు ఎప్పుడూ సర్ప్రైజ్ చేస్తూనే ఉంటారు ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్.
Bhagyashree గారు.
ఈ ఇందులో కూడా చాలా కొత్తగా కనిపించారు. అయితే మీరు సోలోగా ఎప్పుడు చేస్తున్నారు?
నేనండి ఒక last two three years producer అవుదామని ఒక ప్రయత్నంలో తిరుగుతూ ఉన్నాను. అండ్ ఈ సినిమాతో అదైంది. సో ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నుంచి చూస్తారు మిమ్మల్ని.
హిరణ్య కశ్యప అప్డేట్ ఏమన్నా ఇస్తున్నారా?
సారీ, అయ్యో ఉండండి, ఇప్పుడు జరుగుతుంది, ఒకటి తర్వాత ఒకటి జరుగుతుంది.
హిరణ్య కశ్యప.
Thank you.
Bhagyashree గారు.
Dulquer గారు, దుల్కర్ గారు
Sir.
Congrats, లోకాతో పెద్ద హిట్ కొట్టారు.
Thank you sir, thank you.
అంటే మీకు పీరియాడిక్ సినిమాలు వస్తున్నాయనే మీరు సూపర్ హీరో అవ్వాలని అలాంటి సిరీస్ మొదలు పెట్టారా లోక?
I <laughs> I think it. I I I'm I'm trying to go future, play superhero, get out of uh, retro. Uh, So అది ఒక uh, మంచి opportunity to do that in Loka. Yeah,
Part టూలో, లోక టూలో అన్న మీరు కనిపిస్తారా?
we'll have to wait and see.
Okay sir, all the best.
Thank you.
Rana గారు ఇక్కడ.
హలో అండి.
సో దుల్కర్ గారు ఆల్రెడీ రెట్రో రెట్రో లుక్లో చాలాసార్లు కనిపించారు, మంచిగా కూడా యాక్ట్ చేయడం అనేది ఆయనకి ఇంకా వెన్నతో పెట్టిన విద్యలా అయిపోయింది. మీ దగ్గరికి వచ్చేటప్పటికి పాత హీరోల్ని కావచ్చు, ఎవరైనా రిఫరెన్స్గా ఏమన్నా చూసారా?
ఆ, లేదండి, యాక్చువల్లీ నేను చే అంటే నా క్యారెక్టర్ పేరు ఫీనిక్స్ ఈ సినిమాలో. అండ్ నేను చేసిన పాత్ర ఆ కాలంలో ఎవరు నాకు తెలిసి అంత బ్రూటల్గా అంత వైల్డ్గా ఉండరు. సో ఇది ఏ రెఫరెన్స్ లేకుండా చేసిన ఒక క్యారెక్టర్ ఇది.
సో ప్రొడ్యూసర్ గారు,
ప్రొడ్యూసర్గాను.
సో బేసికల్లీ ఇట్లాంటి మూవీస్కి మంచి కాస్టింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కలెక్షన్ పరంగా ఎవరికి డౌట్ లేదు. ట్రైలర్ చూస్తుంటే కూడా అట్లనే అనిపిస్తుంది. సో బేసికల్లీ ఇట్లాంటి మూవీస్కి మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్టార్స్ ఉన్నారు కాబట్టి మార్కెటింగ్ పరంగా పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఒక వంద కోట్లు దానికి మించి ఉండాలంటే ఖచ్చితంగా ప్రమోషన్స్ అనేది రీసెంట్గా పెరుగుతున్నాయి. సో ఈ విషయంలో ఎట్లా ముందుకెళ్తున్నారు?
కనపడుతుంది కదండి, మొదలు పెట్టాము మేము ఇవాళ. ఆ? ఇంక దీనికన్నా లౌడ్ స్టార్ట్ మాకు ఇంకెక్కడ దొరకదు. సో అందరికీ చాలా thanks. But ఇవాళ నుంచి మేము మొదలు పెడుతున్నాం, అగ్రెసివ్గా మార్కెట్ చేయబోతున్నాం. సో మీరు ఇంక
అంటే కొంచెం లేట్ అయినట్లుంది కదా.
అవునండి, ఎందుకంటే ఇప్పుడు వరకు మీకు ఒక బ్రిలియంట్ ప్రోడక్ట్ తేటానికి మేము దాని మీద టైం స్పెండ్ చేసాం. బట్ ఇప్పుడు మొదలు పెట్టాం, వరుసగా రాబోతున్నాం. ఇంక నుంచి మీరు ఫోన్లు తెరిసినా, కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిసినా ఈ మొహాలు కనపడిపోతున్నాయి మీకు. సో గెట్ రెడీ, ఫోర్టీన్త్న పెద్ద స్క్రీన్లో బ్రహ్మాండంగా తెలియబోతుంది మీకు అందరికీ.
Di- director, director, here director.
Rana గారు, Rana గారు.
Sir, uh, when I look at the trailer and teaser promotional content so far, I observed the story uh, like bit M R Radha between M G R uh, based on the story. So what do you say about?
Uh, so the, the reason for nineteen fifties was all these stalwarts. I'm not gonna name them, but the grand life that they lived, right? So it's basically the colorful life that was led by people who, when they were making black and white films. So that's it. There is no one person. You will have to watch the film, and you will ha- there are a lot of nuggets. You will see this is like someone.
So
So I had a lot of joy hearing these stories, and I tried to, we tried to sprinkle some of them in the film.
my question is, i- Those two characters is the inspiration for this character, the movie?
Lot of inspirations, not just the two of them that you named.
Okay.
All the superstars from that era, all the stories that I heard, uh, were inspirations.
Okay. Bhagya, Bhagyashree, yeah.
Bhagyashree garu.
Ma'am, uh, you bring the real life character into re-, real life characters.
Hi, Andy.
How it, it was tough to live in the, that character?
Um, honestly speaking, Selvaiah um, came to Bombay uh, to cast me, and in one second, he told me that you're Kumari. And I was like, Ella, like, how did you know? And, um, <laughs> and he said that you have one quality that needs for Kumari, which you guys will know after watching the film. But um, Anduke, he casted me. And um, yeah, I think because I could live with the character for about two years since it's released now. Um, um, yeah, I think it was pretty easy with the help of all of them.
Can you share the unforgettable memories with, in the shoot?
Ippu, now? <laughs> Okay.
Uh,
<laughs> I mean, I can't choose one un- unforgettable memory. All of the entire shooting experience. Sorry? Uh, ah, I would say first day of, uh, going to Chennai for my look test. Actually, Rana Garu was not sure of me. So <laughs> he, he was like, um, he was like, Ammai chala bagundi, looks good, but acting telidu. And, um, Selvaiah was very confident. So I came, I entered in a nice dress, and <laughs> Rana Garu was like, nope, not happening. And, um, dress change chesi, Selvaiah, I mean, made me into Kumari, and look test tarvata, dialogues tarvata, all of them were very happy and they were confident that I am Kumari. So thank you, Rana. Thank you for giving me that <laughs> confidence.
ప్రతిసారి ఊరికే నేను ఎందుకు విలన్ అయిపోతాను నాకు అర్థం కాదు.
mm. Ma'am, you are looking amazing. So we are looking forward to fourteenth.
Dulquer sir, hi sir.